అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు సూర్యం వాకచర్ల. నేను ఈ కాలేజీ పెట్టిన ఆల్మోస్ట్ రెండో బ్యాచ్లో అనుకుంటాను. సెవెంటీ త్రీ సెవెంటీ ఫైవ్ మేము ఇక్కడ ఇంటర్మీడియట్ చదివాం. నేను, ఈయన సిటీ ఎంపోరియం ప్రకాష్, మేమిద్దరం కూడా seventy three seventy five batch మేము ఇక్కడ. సో ఈ కాలేజీలో మేము ఇంటర్మీడియట్లోనూ మాకు పంచినటువంటి ఆ ఫౌండేషన్స్ మాకు ఈ రోజుని ఈ సొసైటీలో మంచి పేరు వచ్చే విధంగా ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. మేము రోటరీ ఆర్గనైజేషన్లో కూడా జాయిన్ అయ్యాం. నలభై మూడేళ్ల నుంచి రోటరీలో ఉన్నాం. సో రోటరీ సమాజానికి సేవ చేసే ఆ భా భాగ్యాన్ని కూడా మాకు ఈ యొక్క కాలేజీ ఏర్పరిచింది. అందుకు పైడా వారికి మేము అన్ని విధాల thanks తెలియజేస్తున్నాం. అలాగే ఈ పైడా చైర్మన్ ప్రసాద్ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు. వాళ్ళ అబ్బాయి శ్రీరామ్ కూడా ఎంతో కృషి చేస్తున్నారు ఈ కాలేజీ ఇంప్రూవ్మెంట్ గురించి. అతను మా రోటరీ మెంబర్ కూడా. ఆయన రోటరీ ఆర్గనైజేషన్లో కూడా ఉన్నాడు. ఆయన మంచి సర్వీసెస్ సొసైటీకి అందిస్తున్నారు. ఈ కాలేజీ మరి ఇంత ఇదిగా దినదినాభివృద్ధి చెంది మా- అ- అనేక మంది ఫ్యూచర్ జనరేషన్స్ అన్నిటికీ కూడా ఎంతో ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I wish everybody is all the best, a bright happy Sankranti in advance. Thank you very much for giving me an opportunity.
నాది నా పేరు రమేష్ నామన అండి. నేను నైంటీ సిక్స్ బ్యాచ్ అండి. ఇలాగా ఈరోజు ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళా కాలేజీలో ఆ రోజులకి వెళ్ళిపోయాం ఈరోజు ఇందాక మాట్లాడుకుంటూ అందరం అని. ఇలాగా రెగ్యులర్గా కూడా చేయాలని చెప్పి మేనేజ్మెంట్ని కోరుకుంటున్నాం అండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా అందరం వచ్చేలా కూడా ప్లాన్ చేస్తామండి. Thank you very much.
Paida chairman గారు పైడా ప్రసాద్ గారికి, మా ప్రిన్సిపల్ గారు హనుమంతరావు గారికి, అందరికీ, ఇక్కడ విచ్చేసి ప్రతి వారికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాలేజీలో జాయిన్ అయ్యాను. రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్ అయ్యాను. అయినా సరే ఎంతో అభిమానంగా ప్రిన్సిపల్ గారు, మా మేనేజ్మెంట్ వారు మమ్మల్ని కాకేసి ఈ ఫంక్షన్లో పాల్గొనమని చెప్పారు. కాలేజీ చాలా చాలా దినదిన అభివృద్ధిగా మా చైర్మన్ గారు అభివృ- కృషితోటి, వాళ్ళ అబ్బాయి శ్రీరామ్ గారి కృషితోటి ఆదిత్య ప్రగతి కాలేజీలో తోటి సమానంగా పైడా కాలేజీ ఎదిగిందంటే నేను చాలా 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 ఆనందపడుతున్నాను. ఎందుకంటే మూడు సంవత్స మూడు తరాలు బట్టి నేను వీళ్ళ దగ్గర పనిచేశాను. ఈ రోజు కూడా మన ఎంతో అభిమానంగా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాను.
నేను doctor Venkatareddy, general surgeon, retired professor of surgery and deputy superintendent, Government General Hospital. ఈనాడు ఇక్కడికి వస్తే నాకు ఏంటో వాన ఆ, కురిచి తర్వాత వెలిచాక భూమి నుంచి వచ్చే వాసన, నా చిన్నప్పటి తీపి గుర్తులు గుర్తు వస్తున్నాయి. ఈ కాలేజీతో నాకు అనుబంధం చాలా కాలం నుంచి ఉంది. ఎందుచేతనంటే నేను ఇక్కడ రంగరాయ మెడికల్ కాలేజీలో స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా ఈ కాలేజీకి ప్రత్యేకత ఉండేది. ఆ రోజుల్లో శేషారెడ్డి గారు ఇక్కడ.
పనిచేసేటప్పుడు నేను తరచూ వస్తుండేవాడిని సార్ని కలవటానికి. అట్లాగనే ఈనాడు పిల్లలంతా కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని, కేక్ కటింగ్లని, లేకపోతే ఏదో డ్యాన్స్లని చేస్తున్నారు. కానీ తెలుగు సంస్కృతిని, భారతీయ సంస్కృతిని ఉత్తుపట్టేలా ఈ మేనేజ్మెంట్ వాళ్ళు ఇక్కడ చక్కని సాంప్రదాయంతో ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసినందుకు, చూసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది భారతీయ సంస్కృతిని ఒక్కసారి మరొకసారి గుర్తు చేస్తుంది. మా చిన్నప్పటి రోజుల నుంచి కూడా వీళ్ళ కట్టిన పంచెలు, ఇక్కడ ఉన్నటువంటి ఫంక్షన్స్ కానీ అన్నీ చూస్తుంటే నాకు చాలా ఆనందం అవుతుంది. ఒకసారి పాత స- స- ఆ, సంక్రాంతిని, పెద్ద పండుగని అన్నీ కూడా ఆ, గుర్తు చేస్తున్నాయి. ఈ ఈ ఆలోచనతో దీన్ని అరేంజ్ చేసినటువంటి మేనేజ్మెంట్ గారికి నన్ను పిలిచినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు సూర్యం వాకచర్ల. నేను ఈ కాలేజీ పెట్టిన ఆల్మోస్ట్ రెండో బ్యాచ్లో అనుకుంటాను. సెవెంటీ త్రీ సెవెంటీ ఫైవ్ మేము ఇక్కడ ఇంటర్మీడియట్ చదివాం. నేను, ఈయన సిటీ ఎంపోరియం ప్రకాష్, మేమిద్దరం కూడా seventy three seventy five batch మేము ఇక్కడ. సో ఈ కాలేజీలో మేము ఇంటర్మీడియట్లోనూ మాకు పంచినటువంటి ఆ ఫౌండేషన్స్ మాకు ఈ రోజుని ఈ సొసైటీలో మంచి పేరు వచ్చే విధంగా ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. మేము రోటరీ ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యాం. నలభై మూడేళ్ల నుంచి రోటరీలో ఉన్నాం. సో రోటరీ సమాజానికి సేవ చేసే ఆ భా భాగ్యాన్ని కూడా మాకు ఈ యొక్క కాలేజీ ఏర్పరిచింది. అందుకు పైడా వారికి మేము అన్ని విధాల thanks తెలియజేస్తున్నాం. అలాగే ఈ పైడా చైర్మన్ ప్రసాద్ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు. వాళ్ళ అబ్బాయి శ్రీరామ్ కూడా ఎంతో కృషి చేస్తున్నారు ఈ కాలేజీ ఇంప్రూవ్మెంట్ గురించి. అతను మా రోటరీ మెంబర్ కూడా, ఆయన రోటరీ ఆర్గనైజేషన్లో కూడా ఉన్నాడు. ఆయన మంచి సర్వీసెస్ సొసైటీకి అందిస్తున్నారు. ఈ కాలేజీ మరి ఇంత ఇదిగా దినదినాభివృద్ధి చెంది మా అనేక మంది ఫ్యూచర్ జనరేషన్స్ అన్నిటికీ కూడా ఎంతో ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I wish everybody is all the best, a bright happy Sankranti in advance. Thank you very much for giving me an opportunity.
చూశారు, పూర్వ విద్యార్థులతో పులకించిన పైడా క్రాంతి అనే పేరుని సార్థకం చేసుకునే విధంగా ఇక్కడ ప్రతి ఒక్కరు విద్యార్థులు వాళ్ళ భావోద్వేగాన్ని గురి చేస్తున్నారు. ఇక్కడ పనిచేసిన వాళ్ళు కానీ, ఇక్కడ చదువుకున్న విద్యార్థులు కానీ చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. ఈరోజు ఉన్నత శిఖరాలు చేరిన సంస్థ ఏదైనా ఉందంటే ఈ పైడా డిగ్రీ కాలేజ్. వీరు ఇక్కడ కూర్చొని ఎంతో మందికి ప్రపంచాన్ని పరిచయం చేసిన చరిత్ర ఈ కాలేజ్ దగ్గర చెప్పాలి. మరి మనతో పాటు ఇప్పటి ప్రస్తుత ప్రిన్సిపాల్ కూడా మనతో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు విద్యార్థులు క్రమశిక్షణగా ఉండాలంటే చైర్మన్ ఎంత ఇంపార్టెంటో, దాన్ని నడిపించే డ్రైవర్ ఎంత ఇంపార్టెంట్, ప్రిన్సిపాల్ ఎంత ఇంపార్టెంట్. కాబట్టి అసలు ప్రిన్సిపల్ గారు మాట మాట్లాడేస్తుంది సార్, చెప్పండి సార్. ఈ రోజు పూర్వ విద్యార్థులందరూ చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి ఒక భావోద్వేగాన్ని వ్యక్తపరుస్తున్నారు, వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. అటువంటి కాలేజ్ మీరు ప్రిన్సిపల్ గా ఉన్నారు, మీ మీ ఫీలింగ్స్ ఏంటి?
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరికీ సంక్రాంతి కొంచెం ఆ, రేపు ఎల్లుండి వస్తే మాకు ముందుగానే వస్తుంది. ఈ సంక్రాంతిని సుమారు దశాబ్దన్నర క్రితమే ఈ యొక్క సంక్రాంతి వాతావరణాన్ని, ఈ యొక్క పండగల్ని నేటి విద్యార్థులందరికీ కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో మా మేనేజ్మెంట్ వాళ్ళు సంక్రాంతిని పైడాకాంతి అనే పేరుతోటి ఈ సంక్రాంతి సంబరాలని జరపడం మొదలుపెట్టామండి. నేటి యువత ఈ మోడర్న్ ఆ, ఆహార్యానికి లేకపోతే మోడర్న్ డ్రెస్సెస్కి అలవాటైపోయి ఈ భారతీయ యొక్క సం- సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోతున్న ఉద్దేశంతో ఈ విలువల్ని విద్య విద్యార్థులు పెంపొందించాలన్నటువంటి ఆ యొక్క వారసత్వాన్ని కంటిన్యూ చేయాలనే ఆలోచనతోటి ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి హిస్టరీ చరిత్ర ఉన్నటువంటి ఈ కళాశాలలో మేనేజ్మెంట్ వారి యొక్క నిర్ణయంతో సుమారు దశాబ్దంన్నర క్రితమే ఈ పైడాక్రాంతి పేరుతో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందండి.
చాలా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఏదైతే ఉందో భోగి మంటలు వేసి ఇక్కడ అందరూ కూడా ప్రముఖులందరూ కూడా పిల్లలు చూస్తున్నారు. ఇక్కడ విజువల్స్ పైన అందరూ కూడా ఆ ఎడ్ల పందాల మీద ఏదైతే సోది అమ్మ, అదే విధంగా హరిదాసులు, చాలా విధంగా అన్ని రకాలైనటువంటి ట్రెడిషనల్ ఎక్కడ ఇంపాక్ట్ పోకుండా పిల్లలందరూ కూడా చూపించడం చూస్తున్నారు. ఎందుకంటే పరిస్థితి కెమెరా పర్సన్ గణేష్ తో సాగర్, కాకినాడ.